ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరబత్తుల రాజశేఖరం ఖాయమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు నగరంలోని ఇరవై రెండు ఇరవై మూడు డివిజన్లలో పేరబత్తులకు మద్దతుగా పరిశీలకులు బోల్ల వెంకటకృష్ణ ప్రసాద్ కూటమి నాయకులు అత్తి సత్యనారాయణ తదితరులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆ డివిజన్ లో ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్లను కలుసుకుని కరపత్రాలు అందజేసి పేరాభత్తులకు ఓట్లు వేసి గెలు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రాజశేఖర్ గెలిచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మీ అమూల్యమైన ఓటును ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజ్ఞానవంతుడు పేరాబత్తుల రాజశేఖరానికి వెయ్యాలని గ్రాడ్యుయేట్లను కోరారు కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపునకు కృషి చేయాలన్నారు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా పోటీలో ఉన్న రాజశేఖర్ ని ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేయాలని అతి సత్యనారాయణ మాట్లాడుతూ రాజమండ్రి అర్బన్ లో సుమారు పదిహేడు వేల రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయన్నారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ తరఫున శ్రీ బేరాబ రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు దాని నిమిత్తం రాజమండ్రి సిటీలో ఇరవై రెండో ఇరవై మూడో వార్డులో ఎమ్మెల్యే గారు ఓటమి తరపున ప్రసారం చేయడం జరుగుతుంది అయితే గ్రాడ్యుయేట్స్ అంటే వ్యక్తులు విజ్ఞులు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ డబుల్ ఇంజన్ ఏ విధంగా పరిపాలిస్తుంది ఏ విధంగా రాష్ట్రానికి సంబంధించిన నిధులు ఎలా తీసుకొస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ విధంగా మీ ఓటును వృధా చేసుకోకుండా శ్రీ బేరాబట్టు రాజశేఖర్ గారికి పేరు ఎదుర్కొంటా నెంబర్ వన్ అని ఏసీ మొదటి మొదటి ఓటు రాజాంత ఓటుగా భావించి ప్రతి ఒక్కరు కూడా మీరు ఓటు వేసామంటే టిక్కు పెట్టడం కాదు పేరు ఎదుర్కొంటారు ఆయన పేరాభత్తులు రాజశేఖర్ గారు ఎదుర్కొంటే నెంబర్ వన్ అని వెళ్ళాను ప్రతి పరిస్థితుల్లో నాకు మిస్ కావచ్చు మొదటి శ్రేణి ఓటిగా భావించి బంపని కోరుకుంటున్నాను థ్యాంక్ యూటర్ల ఎన్నికల్లో నిమిత్తం మా అభ్యర్థి పేరాభత్తులు రాజశేఖర్ గారి యొక్క ఎన్నికల క్యాన్వాసింగ్ రాజమండ్రి సిటీలోని ఇరవై రెండు ఇరవై మూడు వార్డులు పెరగడం జరుగుతూ ఉంది ఇప్పుడే యూనిట్ ఇన్ఛార్జెస్ అందరితో కూడా ఎన్డీఏ కూటమి సభ్యులు అందరు కలిపి కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఎన్ని ఓట్లు ఐడెంటిఫై చేశారు సుమారు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ఓట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది వారు బయట ఊర్లు ఎవరైనా ఉన్నారా ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుని ఉన్నట్లయితే వాళ్ళందరినీ రావడానికి ఏ విధంగా తీసుకురావాలి ఐడెంటిఫై అయిన వారందరినీ కూడా ఇప్పటికే రెండు సార్లు తిరగడం జరిగింది పదహారు రోజుల్లోనే ఇంకొక ఆరేడు సార్లు తిరిగి ఓటింగ్ రోజున వాళ్ళందరినీ తీసుకొచ్చే ప్రక్రియ ప్రతి ముప్పై ఓటుకు ఒక మనిషి ఏదైతే సాంప్రదాయంగా మేము ఎన్డీఏ కూటమి మొన్న ఎన్నికల్లో చేస్తున్న పద్ధతిని ఇక్కడ కూడా అనుస అనుసరిస్తూ తప్పకుండా ఈ ముప్పై నాలుగు ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో ఉభయ గోదావరి జిల్లాలో హైయెస్ట్ స్ట్రైక్ రేట్ రాజమండ్రి సిటీ వచ్చేందుకు గాను మా నాయకులు కూడా సమాయుక్తమై ఏ విధంగా చేయలే చే ఏ విధంగా ముందుకెళ్ళాలి సూచనలు తీసుకున్నాం ఏదైతే ఆన్లైన్ ఏదైతే సైట్ ఉందో ఆ సైట్ నుంచి కూడా ఓట్లు రాని వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకునే ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టం ఏదేమైనా మంచి స్పందన ఉంది ఇప్పుడు ఒకరి దగ్గరికి వెళ్ళాం ఆరు ఓట్లు కావాలనుకున్నా వచ్చే రెండే కోటలు ఈరోజు పట్టభద్రులు కూడా కావాలనుకుంటున్నారు అందరూ ఇదే కోరుకుంటాం అలాగే ఉపాధ్యాయుల పరంగా కూడా ఈ రోజున కాంట్రాక్ట్ టీచర్స్ కూడా రావడం జరిగింది వారు కూడా వాళ్ళ సమస్యలు చెప్పారు గౌరవ మంత్రి ఏదైతే ఉన్నారో లోకేష్ గారి దృష్టికి ఆ సమస్యలు కూడా తీసుకెళ్ళి వాళ్ళందరికీ ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించేందుకు తప్పకుండా ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది అలాగే టీచర్స్ అందరికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం వివిధ అసోసియేషన్స్ నుంచి అభ్యర్థులు వస్తూ ఉన్నారు ఎవరిని తప్పట్టం ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు పోటీ చేసినా వారి ఇష్టం వారి హక్కు కానీ ఎన్డీఏ కూటమి అభ్యర్థికే ఎందుకు మీరు ఓటు వేయాలనంటే ఎన్డీఏ కూటమి అన్నది ఈరోజు అధికారంలో ఉంది మీ సమస్య ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పేర రాజశేఖర్ గారు తీర్చినంత సులువుగా ఇంకో వ్యక్తులు తీర్చడానికి అవ్వదు ఉద్యమాలు చేసి హక్కును సాధించేదానికన్నా నెగ్గించుకొని పేరభత్తుల రాజశేఖర్ గారి ద్వారా సునాయసంగా మీ పనులు చేయించుకోవడం సులువు అనే విషయం ఉపాధ్యాయులు గమనించాలని వారందరిని అందరినీ అభ్యర్థిస్తూ